కావలి వైసీపీ నాయకులకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పైలాన్ ధ్వంసంపై బహిరంగంగా సవాల్ విసిరారు. త్వరలో నే అమృత్ పైలాన్ కూల్చివేతను మీడియా ముందు బయట పెడతానని తెలిపారు. దమ్ముంటే వైసీపీ నాయకులు మీ మాజీ ఎమ్మెల్యేని తీసుకుని చర్చకు రావాలని అన్నారు. ప్రజల దాహార్ధి తీర్చే పైలాన్ పథకం నిధులు కాజేశారని తెలిపారు. సుమారు యాభై ఏడు కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం విషయం ప్రజల ముందుకు తీసుకొస్తానని అన్నారు.
వాస్తవ్యులు, పేదంటి బిడ్డ, అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర దేశ ఉప ప్రధాని అయిన తరుణంలో కూడా కావలిని మర్చిపోకుండా కావలికి యాభై ఏడు కోట్ల రూపాయల అమృత పథకాన్ని శాంక్షన్ చేస్తే కావలి మున్సిపాలిటీ ఇరవై ఎనిమిది కోట్లు అప్పు చేసింది. దానికోసం ఇరవై ఎనిమిది కోట్లు కావలి మున్సిపాలిటీ అప్పు. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ యాభై ఎనిమిది కోట్లు ఇచ్చింది. కలిపితే యాభై ఏడు కోట్లు, యాభై ఆరు కోట్లు చదివి వచ్చింది. దానికి ఇందాక చెప్పినట్టు నలభై లక్షలు కడుతున్నాం ప్రతి నెల వడ్డీ, కానీ ఒక్కింటికి నీరు రావాలి. ఆ స్తూపాన్ని కూల్చడానికి కారణం, ఈ స్తూపం కనిపిస్తే ఈ నిధులు ఏమైపోతాయో ఏమైంది అనే ప్రజలు అనుకుంటారని, దీన్ని ఎవరికి గుర్తు రాకుండా చేయాలంటే నా ముందు కూర్చున్నటువంటి మిత్రులు ప్రెస్ వారి పేరు చెప్పి దుర్మార్గంగా దాన్ని పైలాన్ని పగలగొట్టి పైలాన్ని రూపుమాపారు. ఆ యాభై ఏడు కోట్ల దుర్వినియోగం చేసి దాన్ని రూపుమాపారు. తొందరలో దాన్ని కడగబోతున్నా. కావలిలో కావలి నడుబొడ్డున్నటువంటి ఇంటలెక్చువల్స్ అందరి సమక్షంలో, పత్రికా విలేకరుల సమక్షంలో, కావలిలో ఉన్న సంఘ సేవ కర్తల సమక్షంలో అతి తొందరలో ఒక కళ్యాణ మండపంలో యాభై ఏడు కోట్ల నిధులకు సంబంధించిన రికార్డులు తొందరలో బయటపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయబోతున్నా. తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది. కోట్లకు సంబంధించిన ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులు మన అందరి ఏమైపోయింది ఈ రోజున ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బు? ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరగనీయకుండా, ఐదు సంవత్సరాలు పాటు ఎలక్షన్ జరిగితే దాంట్లో పాలక మండలి ఉంటుంది, దాంట్లో గెలిచిన వాళ్ళు నీతి పరులు ఉంటారు, వాళ్ళు బయట పెడతారని ఎలక్షన్ జరగనీయకుండా ఒక పక్కన పైలాన్ని, ఒక పక్కన నిధులని, ఇంకొక పక్కన ఎలక్షన్ జరగనీయకుండా దుర్మార్గంగా కావాలని అంటగట్టించినటువంటి విషయాన్ని తొందరలో ప్రజలందరి ముందుకు తేయటానికి నాకు ధైర్యం ఉంది. ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళని ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ముంటే నేను నిర్వహించబోయే సభకు మీ నాయకులు తీసుకొని రండి.
అగ్రిమెంట్ తో సహా నీ కళ్ళ ముందు పెడతా. నీ ముఖ్యమంత్రి టైంలో రెండు వేల ఇరవై రెండులో నీ సంతకాలతో దాన్ని కుదించే డబ్బులతున్న వైనాన్ని బయట పెడతా. ధైర్యం ఉంటే రమ్మని ప్రతాప్ రెడ్డిని ఆహ్వానిస్తున్నా. ఇది లోకల్, ఇది లోకల్ అంటే ఇది నాన్ లోకల్ పద్ధతి కాదు. పిన్కోడలాగా పరిగెత్తడానికి ఆఫ్టర్ ఒక్క కోలాన్ని కూలిస్తే పరిగెత్తారు. దమ్ముంటే రావాలి. మొన్న రోజున ఇరుసుకొని వస్తా పోలీసుల దగ్గరకు అన్నారు. ఇరుసుకొని ఇక్కడ వాళ్ళ కోర్టులు పోయారు. అది వాళ్ళ మేకపోతు కాదు. అటువంటి నాయకులను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కావాలి ప్రజలందరూ కూడా ఉండే విషయాన్ని కూడా తెలియజేస్తారు. అందరి మీద ఉంది. కాబట్టి దయించి కావాలని మనం అందరం కలిసి వచ్చి పట్టుకున్నాం, మన కావాలని అభివృద్ధి చేసుకున్నామని చెప్పి మీరు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ రాబోయే కాలంలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూద్దాం. ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావలి వయసులో ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే వారు జీవనోపాధి ఇస్తున్నారు. నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు ఆరు నుంచి ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి కావలి అభివృద్ధిలో కావలి వయసుల యొక్క ప్రముఖ పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి. చిరు వ్యాపారస్తుల వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిన నాడు M R O office, R T O office, R and B office, అదేవిధంగా కలిసే దగ్గర కార్నర్ లో అతి తొందరలోనే అక్కడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ అక్కడ పెట్టబోతున్నాం. కావలి ట్రంక్ రోడ్డు నుంచి ఇంకా లారీలు అనేవి రాకుండా, ఆ యాక్సిడెంట్లు అనేవి జరగకుండా రేపు అక్కడ హోల్సేల్ వ్యాపారం చేసుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా అక్కడ జీవనోపాధి కల్పించబోతున్నాం. కావలిలో ఒక మంచి టౌన్ హాల్ కూడా తొందరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. అవన్నీ జరగాలంటే చంద్రబాబు ఆశీస్సులు ఉండాలి. చంద్రబాబు కోరుకునేది ఒకటే, మన కావలి ఐక్యతగా ఉండాలి, అది చంద్రబాబు నీడలో ఉండాలి. చంద్రబాబు కోసం నలభైకి నలభై వాటిని గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. కావాలని అభివృద్ధి చేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చింది మిమ్మల్ని అందరూ కూడా ధన్యవాదాలు. శుభాకాంక్షలు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.